జై శ్రీమన్నారాయణ. జ్ఞానానందమయం దేవం నిర్మలా స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవ ఉపాస్మహే. పంచదశ కర్మలో భాగంగా ఈరోజు మనం ఉపనయనం అనే ఒక సంస్కారం గురించి మనం తెలుసుకుందాం. బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య వర్ణాల వారికి ఈ యొక్క ఉపనయన సంస్కారం అనేది చెప్పబడింది. ఉపనయనం అంటే గురు సమీపానికి తీసుకువెళ్ళడం, జ్ఞాననేత్రాన్ని వికసింపజేయడం అనే అర్థాలు పెద్దలు చెప్పారు. తల్లి కడుపున పుట్టడం మొదటి జన్మ అయితే ఉపనయనం అనేది రెండవ జన్మ. అది బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్యులకు ఉండడం వల్ల వీరిని ద్విజులు అని పిలుస్తారు. ద్విజత్వ సిద్ధి, వేద అధ్యయన అధికారము, గాయత్రి మంత్రము మరియు జపాధికారము ఉపనయనానికి ఫలాలు. ఉపనయన గర్భంలో ఉండే సంవత్సరంతో కలిపి, ఉపనయనం అనేది గర్భంలో ఉండే సంవత్సరంతో కలిపి 8వ ఏట బ్రాహ్మణుడికి, 11వ ఏట క్షత్రియునికి, 12వ ఏట వైశ్యునికి చేయాలి. అనగా జన్మకాలం నుండి 7, 10, 11 సంవత్సరాల్లో చేయాలి అని భావన. బ్రహ్మవర్చస్సు కోరే బ్రాహ్మణుడికి 5వ ఏట, బలం కోరే క్షత్రియునికి 6వ ఏట, కృషిశీలత మరియు వృద్ధిని కోరే వైశ్యునికి 8వ ఏట ఉపనయనం అనేది చేయాలి. 16వ సంవత్సరం వరకు బ్రాహ్మణుడికి, 22వ సంవత్సరాల వరకు క్షత్రియునికి, 24వ సంవత్సరాల వరకు వైశ్యునికి ఉపనయన కాల పరిమితి చెప్పబడిందంటే ఆ సంవత్సరం లోపల వారికి ఆయా వర్ణాల వారికి ఉపనయనం అనేది చేయాలి. బ్రాహ్మణులకు వసంత ఋతువు, క్షత్రియులకు గ్రీష్మ ఋతువు, వైశ్యులకు శరత్ ఋతువులో ఉపనయనం అనేది చేయాలి. అయితే మాఘ, ఫల్గుణ, చైత్ర, వైశాఖ మాసాలు ఉపనయనానికి తగిన నెలలంటే అన్ని ఈ పై మూడు వర్ణాలకి ఈ మాసాలన్నవి తగినవి.
తిథి ఉభయ పక్షాలలో సప్తమి, దశమి, శుద్ధ త్రయోదశి, బహుళ పాడ్యమి, విదియ, తదియ, పంచమి తిథులు శుభమైన తిథులు. వారాలు బుధ, గురు, శుక్రవారాలు ఉత్తమాలు. ఆది సోమవారాలు మధ్యమం, మంగళ శనివారాలు అసలు పనికిరావు. క్షత్రియులకు ఆది మంగళవారాలు, వైశ్యులకు బుధ సోమవారాలు అనేవి చాలా మంచివి. ఇక నక్షత్రానికి వస్తే అశ్విని, రోహిణి, మృగశిర, పునర్వసు, పుష్యమి, ఉత్తర, హస్త, చిత్త, స్వాతి, అనురాధ, ఉత్తరాషాఢ, శ్రవణము, ధనిష్ట, శతభిషము, ఉత్తరాభాద్ర, రేవతి నక్షత్రాలు శుభమైన నక్షత్రాలు. లగ్నం వృషభ, మిథున, కర్కాటక, కన్య, ధను, మీన లగ్నాలు ప్రశస్తమైనవి. అభిజిత్ లగ్నము ఉపనయనానికి అస్సలు పనికిరాదు. సూర్యోదయమైన 5 గంటల లోపు అనుకూలమైన, సూర్యోదయమైన తర్వాత 5 గంటల లోపు ఉపనయన సంస్కారం అనేది చేయాలి. ఇతరములైన ముఖ్యమైన అంశాలు: ముహూర్త లగ్నానికి అష్టమ శుద్ధి అనేది ఉండాలి. ఋగ్వేదులకు గురుడు, యజుర్వేదులకు శుక్రుడు, సామవేదులకు కుజుడు, అధర్వణ వేదులకు బుధుడు వేదాధిపతులు. సంబంధిత వేదాధిపతి వటుని జన్మలగ్నాధిపతి, జన్మవారాధిపతి గోచారంలో బలం కలిగి ఉండాలి. బ్రహ్మోపదేశం చేసే వ్యక్తిని ఆచార్యుడని, బ్రహ్మోపదేశం పొందే వ్యక్తిని వటువు అని పిలుస్తారు. ఆచార్య వటువులకు తారాబలము, చంద్రబలము అనేవి సరిపోవాలి. ముహూర్త చక్రంలో కేంద్రాలలో నైసర్గిక పాపగ్రహాలైన రవి, కుజ, శని, రాహుకేతులు ఉండకూడదు. రవి వలన ఒకవేళ ఉంటే రవి వలన తండ్రికి, కుజుని వలన తల్లికి, శని వలన వంశానికి, రాహుకేతు వలన వటువునికి అంటే ఎవరైతే ఉపనయనం చేసుకుంటున్నారో వారికి దోషం అనేది కలిగే అవకాశం ఉంది. ఉపనయన ముహూర్త చక్రంలో లగ్నంలో చంద్రుడున్న కష్ట నష్టాలను అనేవి కలుగుతాయి. చంద్రుడు ఉపనయన ముహూర్త చక్రంలో లగ్న, అష్టమ, వ్యయ భావాల్లో ఉండకూడదు. అంటే లగ్నంలో కానీ 6 కానీ 8లో కానీ 8 స్థానాలు 12వ స్థానంలో కానీ ఉండకూడదు. అంటే 6వ స్థానంలో పర్వాలేదు. అష్టమ భావంలో ఏ గ్రహాలన్నీ ఉండకూడదు. ఉపనయనం సూర్యోదయానికి 5 గంటల లోపు చేయాలి. ఉపనయన ముహూర్త చక్రంలో కేంద్రాలలో బుధ, గురు, శుక్రుడు లేక 11వ భావంలో రవి సమస్త దోషాలను హరించును. ముహూర్త సమయానికి గురుబలం చూడాలి.
ఉపనయనం అనేది చెయ్యరాని సమయం ఏంటంటే వటువుని యొక్క తల్లి 6 మాసాలు కానీ అంతకు మించి గర్భిణి అయినప్పుడు వటువునికి తల్లి లేక తండ్రి లేక పితామహ లేక పితామహుడు మరణించిన సంవత్సరంలోపు వటువునకు చెవులు కుట్టకుండా ఉన్నను సంధ్యా సమయాల్లో అభిజిత్ లగ్నంలో అనధ్యాయ దినాలలో ఉపనయనం అనేది చేయకూడదు. ఒకే తల్లికి జన్మించిన మగ పిల్లలకు ఒకే సంవత్సరంలో ఉపనయనం అనేది చేయకూడదు. కవలలు అయితే ఒకేసారి ఒకే ముహూర్తంలో చేయవచ్చు. జై శ్రీమన్నారాయణ.